పుట్టపర్తిలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. భారీగా తరలివచ్చి యోగా ఆసనాలు వేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానికులు.
శ్రీ సత్య సాయి జిల్లా పుట్టపర్తిలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. యోగా దినోత్సవంను పురస్కరించుకొని పుట్టపర్తి పట్టణంలోని ఇండియన్ పెట్రోల్ బంక్ సమీపంలో ప్రధాన రహదారిపై రెవెన్యూ శాఖ ఆర్డీఓ సువర్ణ ఆధ్వర్యంలో యోగా మాస్టర్ నారాయణ రెడ్డి సమక్షంలో యోగా ఆసనాలు నిర్వహించారు. యోగా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని యోగా ఆసనాలు వేసేందుకు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానికులు తరలివచ్చి వివిధ రకాల యోగా ఆసనాలను వేసి యోగా దినోత్సవాన్ని జరుపుకున్నారు. ప్రతి ఒక్కరూ దినచర్యలో భాగంగా యోగాసనాలు వేసుకోవడం వలన ఆరోగ్యం కాపాడుకోవచ్చునని యోగా గురువు యోగా ఆసనాలు వేయడం వలన మానసిక ఒత్తిళ్లతో పాటు ప్రశాంతతను పొందవచ్చునని, కావున ప్రతి ఒక్కరూ యోగా ఆసనాలు వేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు.
శ్వాస వదులుతూ తొడను ఛాతీకి తగిలిస్తామండి. అక్కడ తీసుకుంటూ కిందికి, వదులుతూ పైకి, తీసుకుంటూ కిందికి. Keep the other leg straight. రెండో పాదం చక్కగా ఉండాలి. ఒక టూ రౌండ్స్ చేద్దాం. చేంజ్ రొటేషన్ అండి. దీనివల్ల లెఫ్ట్ హిప్ జాయింట్ తుంటి భాగంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుందండి. డైరెక్షన్ మారుతామండి. శ్వాస వదులుతూ కిందికి. అందరం ఒకేసారి చేద్దాం. టూ టైం పాటిస్తాం. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా శ్వాస వదలటాన్ని రేచకం అంటారు. వదిలిన తర్వాత శ్వాసను బంధిస్తే బాహ్య కుంభకం అంటారు. సో ఈ నాలుగు ఫేజులను గుర్తుపెట్టుకొని మన సాధనను కంటిన్యూ చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి, నెమ్మది తీసుకుంటూ వదులుతూ నెమ్మదిగా కొంచెం డైనమిక్ మూమెంట్ చేసుకుంటూ ఉంటాం కంటిన్యూస్గా. And change the direction, change the direction. చూడటం కాదండి.